अंता संबंध में पक्ष नियंत्रण में कगार वाले विचारितों करें करें कैसा आला ना ప్రజలకి వైఎస్ఆర్సిపి నాయకులకి కార్యకర్తలకి అందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటున్నాం నాకు కొత్తగా సినిమా డైలాగులు కావు నేను ఇక్కడికి వచ్చి సేవ చేయడానికి మాత్రమే సినిమా డైలాగులు కొట్టడానికి కాదు సో ఇప్పుడు పాయింట్లో కొడతాం మన ఆల్లతో గత నాలుగు సంవత్సరాల నుండి మన ఆర్లగడ్డలో జరుగుతున్న సంఘటనలు చూస్తున్నాం ఒక పక్క అభివృద్ధి అయితే ఇంకొక పక్క ప్రతి దాంట్లో ఆకంఠ అడ్డుకోవడాలు జరుగుతున్నాయి అభివృద్ధిని కూడా అడ్డుకునే పరిస్థితులు వస్తున్నాయి ఈరోజు మనం చూడండి ఆర్లగడ్డలో ఎన్ని అసాంఘిక కార్యక్రమాలు జరుగుతున్నాయి భూ కబ్జాలు ఎప్పుడు లేని విధంగా దొంగ డాక్యుమెంట్లు సృష్టించిన అదేవిధంగా అమాయక ప్రజల మీద దాడులు ప్రతి ఒక్కటి క్రిమినల్ యాక్టివిటీస్ చేసే నాయకులు తయారయ్యారు ముఖ్యంగా మనం చెప్పాలంటే ఇక ఎవరూ కాదు అలాంటి నాయకులు అధికారంలోకి వస్తే మళ్ళీ ఒక స్టూట్ పురుగా తయారు చేయాలని కంపెనీ పెట్టుకోవాలి వారైతే ఆమె ముగ్గురు వచ్చిన అలాంటి నీచులకు అవకాశం ఇస్తే ఈరోజు మన ఆర్లెట్ లో జరుగుతున్న అభివృద్ధి పూర్తిగా ఆగిపోయే పరిస్థితి మేము చూడండి ఆర్లెట్లో ఎంతో మంది ఎంతో అన్య

ఈరోజు మన ఆర్లగడ్డలో కార్యక్రమాలు చూడండి ఎంతమంది వ్యాపారస్తులు ఉన్నారు ఎంత ప్రశాంతంగా వ్యాపారం చేసుకుంటున్నాం అదే కానీ ఇలాంటి దొంగలు గుంట నక్కలు కానీ మళ్ళీ అధికారంలోకి వస్తే ఎలా ఉంటుందంటే ఆర్లగడ్డలో ఆఖరికి ప్రతి షాపులో పది పర్సెంట్ కమిషన్ నాకు కావాలి అని అడిగే రకాలు వెళ్ళు ఈ రోజు ఈ ప్రభుత్వం గురించి చూడండి మన వైఎస్ఆర్ సిపి ప్రభుత్వం అధికారంలోకి వచ్చినాక ఎన్ని కార్యక్రమాలు ప్రతి ఒక్క గడపకి పెన్షన్లు అయితేనేమి పెన్షన్లు అయితేనేమి అదేవిధంగా రేషన్ అయితేనేమి ప్రతి ఒక్కటి కూడా మన గడప గడపకు వచ్చి ఇచ్చే పరిస్థితి ఉన్నాయి మళ్ళీ కానీ మనం తప్పిదరి చంద్రబాబు నాయుడు లాంటి నాయకులకు కానీ ఓటేస్తే పూర్తిగా మన నెత్తిమీద చేపెట్టే రకాల వీళ్ళు ప్రతి ఒక్కటి రేపు రాబోయే కాలంలో మళ్ళీ ముస్లిం మైనార్టీలకి రిజర్వేషన్ ఎత్తేయాలని ఒక దొంగ ఆలోచనతో మళ్ళీ మొదలుపెట్టారు ఈరోజు మీరు గమనిస్తే మీరు గమనిస్తే ఆర్లగడ్డ అభివృద్ధి చెందాలంటే మళ్ళీ మనం వైఎస్ఆర్సీపీ పార్టీకి ఓటేసుకోవాల్సిన పరిస్థితి ఉంది నేను ఆర్లగడ్డ ప్రజల్ని ఒకటే ఒకటి సూటిగా అడుగుతున్నా మీరు ఈరోజు అదేవిధంగా తెలుగుదేశం నాయకులను కూడా మీరు ఈరోజు లాంటి క్యారెక్టర్ లేని అమ్మాయికి ఓటేస్తే మీరే గమనించండి ఒకసారి మీరు ఎవరైనా కానీ అలాంటి నీచులకి కిడ్నాపర్లకి దొంగతనాలు చేసే డెకైట్లకి మీరు ఓటేస్తారు ఆడపిల్లలు ఉన్నారు ఒకసారి మీరు ఆలోచించండి ఎవరికైనా కానీ మీరు చెప్తారా అమ్మా పలానా అఖిల ఉదాహరణగా తీసుకొని నువ్వు ఎదగాలమ్మా చెప్పే ధైర్యం మీకుందా మరి అలాంటి వాళ్ళకి మనం ఓటేస్తామా ఖచ్చితంగా మీకు ఖచ్చితంగా వాళ్ళు ఏ విధంగా బుద్ధి చెప్పాలో అదే విధంగా బుద్ధి చెప్తారు ఎప్పుడు చూసినా వాణ్ణి నరుకుతా వీణ్ణి నరుకుతాం పని లేదా మీకు బెదిరిస్తే భయపడే వాళ్ళు ఇక్కడ ఎవరు లేరు ఆల్లా గిటలు అన్నీ చూసి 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 ప్రజలు శాంతి కోరుకొని మీ నాయన కూడా మా బాబాయ్ కూడా శాంతి వద్ద చేసి ప్రజలు బాగుండాలని కోరుకున్నాడే మీ నాన్న రౌడీ దాల్చేవాలని ఎవరు కోరుకోవట్లేదు ఆ రోజు మీరు చూశారు ప్రభాకర్ రెడ్డి గారు కూడా ఒక అడుగు ముందరికేసి ప్రజలు అందరూ బాగుండాలని చెప్పి ఈ ఫ్రాక్షనిజానికి అంతం పెట్టారు మళ్ళీ ఇప్పుడు వచ్చి చిల్లర గుండా రోజు కాల్ చేసే పరిస్థితికి వచ్చినారు నాకు నాకైతే ప్రజల మీద ఆలగడ్డ ప్రజల మీద నమ్మకం ఉంది ఖచ్చితంగా వీళ్ళందరూ కూడా ఇలాంటివి ఎంకరేజ్ చేయరని రేపు ఓటుతో మీరు ఎలా బుద్ధి చెప్తారంటే మళ్ళీ డిపాజిట్లు కూడా దక్కకూడదు టీడీపీకి ముప్పై వేలు నలభై వేలు మెజార్టీలు కాదు డిపాజిటే తగ్గకూడదు వాళ్ళకి ఈ రోజు చూడండి గుంటెనక్కలు దొంగలు డెకైట్లు అందరూ ఒకరేమో మోటార్లు కొతరం చేసేవాళ్ళు ఒకరులేమో నాకు నీకు ఇంత వస్తుంది వాటాన్ని పంచుకునే రకాలు తయారైన సరే చెప్పుకుంటూ పోతే చాలా టైం పడుతుంది చాలా టైం తక్కువ ఉంది మిమ్మల్ని అందరినీ కూడా కోరేది ఒకటే మేధావులు చాలా మంది విద్యావంతులు ఆర్లగడ్డలు ఉన్నారు ఆర్లగడ్డ భవిష్యత్తుని ఒకసారి ఆలోచించండి మనం బాగుండాలి ప్రజలు బాగుండాలి మన వ్యాపారాలు బాగుండాలి అదేవిధంగా వ్యాపారాలు చేసుకోవడానికి బయట వాళ్ళు వచ్చే విధంగా మన ఆర్లగడ్డ తయారవ్వాలి అంతే తప్ప ఆర్లగడ్డ పేరు వింటేనే భయపడే పరిస్థితులు రాకూడదు తప్పకుండా దీనికి సహకరించి అందరూ ఒకసారి ఆలోచించి రేపు ఓటేసే ముందు మంచి ఎవరు చేశారో వాళ్ళకే ఓటేయాలి చెడు ఎవరు చేస్తారో వాళ్ళని పక్కన దొప్పే టైం వచ్చింది మీకు జగన్మోహన్ రెడ్డి గారు కూడా మన జగన్ అన్న కూడా చెప్తున్నారు మంచి చేసి ఉంటే నాకు ఓటే వేయండి అని ధైర్యంగా చెప్పే మన నాయకుడికి అదేవిధంగా ఆర్ధలు అభివృద్ధి చెందాలంటే మళ్ళీ మనం మన ఎమ్మెల్యే అభ్యర్థిగా మన నాని మన ఎంపీ అభ్యర్థిగా మన పూజా బ్రహ్మాన రెడ్డి గారిని ఇద్దరిని అఖండమైన మెజారిటీతో గెలిపించాల్సిన బాధ్యత మన ప్రతి ఒక్కరి మీద ఉంది ఖచ్చితంగా రాబోయే ఎలక్షన్స్లో గుర్తుకు ఓటేసి గెలిపిస్తారని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను జై జై జగన్ పందల పందరాలకి టైం ప్రభుత్వం రాబోతుందని వర్షమే మనకి సంకేతం